హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఏం టాపిక్ గురించి మాట్లాడదామంటే, రెండు వేలు కడితే చాలు టూర్ ప్యాకేజ్ అని. రెండు వేలు కడితే టూర్ ప్యాకేజ్ అంటే గోవా టూరు, జమ్మూ కాశ్మీర్ టూరు, మనాలి, లే లదాఖు, ఢిల్లీ టూర్, అలా చాలా టూర్లు ఉన్నాయండి. రెండు వేలు కడితే చాలు పదహారు రోజుల టూర్ ప్యాకేజీ, సిక్స్టీన్ డేస్ది, అలాగే ఫోర్టీన్ డేస్ది, ట్వంటీ వన్ డేస్ది, అలా చాలా ప్యాకేజీలు ఉన్నాయండి. అది రెండు వేలు కడితే చాలు ఎలా ప్యాకేజ్ వస్తుందంటే, అది మేము వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి కర్నూలుకి వెళ్ళామండి. మా బంధువులకి అక్కడ వెళ్తే నైట్ స్టే చేసినామండి. అక్కడ బజార్లో కానీ బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక బ్యానర్ చూసాము. ఆ బ్యానర్లో ఏముందంటే, రెండు వేలు కడితే చాలు టూర్ ప్యాకేజీలు ఉన్నాయి ఇలా అని, అన్నీ ఢిల్లీ ప్యాకేజ్ చాలా ఉన్నాయి, ఓ ట్వంటీ ప్యాకేజీలు ఉన్నాయి. కానీ రెండు వేలు కడితే చాలానే ఉన్నది. ఇది ఎట్లా రెండు వేలకి ఎట్లా ఇస్తారని కాసి వెళ్ళి ఆఫీసులోకి లోన్కి వెళ్ళినప్పుడు ఆయన ఒక్క ఒక్క ఆయన కూర్చొని ఉన్నాడు. ఆయన అడిగాము, సార్ ఎలా సార్ రెండు వేలు కడితే ఎలాగా అంటే, అప్పుడు ఆయన అన్నాడండి, లేదు సార్ రెండు వేలు కట్టాలి, కానీ రెండు వేలు ఐదు సార్లు కట్టాలి, మంత్లీ I రెండు వేలు రెండు వేలు అలా కట్టాలి, పదివేలు అవుతుంది. అప్పుడు దాంట్లో వంద మందిలో కొంతమందిని తీస్తాం సార్ లక్కీ ట్రిప్ ద్వారా. అందులో ఎవరికి వస్తే వాళ్ళకి ఏ ప్యాకేజ్ వస్తే యాభై ఏడు వేలు ప్యాకేజ్ ఒకటి, నలభై ఏడు వేలు ప్యాకేజ్ ఒకటి, ముప్పై ఏడు వేలు ప్యాకేజ్ ఒకటి, ఇరవై ఏడు వేలు ప్యాకేజ్ ఒకటి, పదిహేడు వేలు ప్యాకేజ్ ఒకటి, ఏడు వేలు ప్యాకేజ్ ఒకటి. ఇందులో ఏ ప్యాకేజ్ వచ్చినా ఆ ప్యాకేజ్ వాళ్ళకి ఇస్తామండి. మేమే ట్రైన్స్ స్లీపర్ క్లాస్లో బుక్ చేస్తాము. తర్వాత అక్కడ ట్రావెల్స్ మాదే ఉంటుంది సార్, అక్కడ హోటల్ స్టే మాదే ఉంటుంది, ఇంకా డిన్నరు, లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ మేమే పెడతాం సార్ అన్నారు అనమాట. సార్ అది ఎలా సార్ పది రెండు రెండు వేలు కడితే అంటే, ఆయన ఎలా అన్నాడంటే, సార్ అందులో ఏం లేదు సార్, కొంతమందికి ఒకవేళ అవును సార్ రెండు రెండు వేలు కట్టిన తర్వాత ఐదు తర్వాత ఒకవేళ మనకి ఆ లక్కీ ట్రిప్ రాకపోతే ఎలా సార్, అప్పుడు వాళ్ళకి పోయినట్లయినా డబ్బు పదివేలు అంటే, లేదు సార్ వాళ్ళకి డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తాము, కానీ మొత్తం అమౌంట్ అయితే ఏమో ఫార్టీ పర్సెంట్ అమౌంట్ పట్టుకొని మిగతా అమౌంట్ ఇస్తామని అన్నారు. అది ఎలాగంటే, అంటే ఇప్పుడు పదివేలు కడతారు రెండు రెండు వేలు, అది పదివేలు అయితే అప్పుడు పదివేలు నాలుగు వేలు పట్టుకొని సిక్స్ థౌజండ్ మాత్రం ఆరు వేలు మాత్రమే రిటర్న్ ఇచ్చేస్తారన్నారు అనమాట. అప్పుడు అలా సార్ మీరు చూడండి సార్, మీరు లేదా ఒకవేళ నీవు ఎవరితోనైనా సార్ మీరు ఒక పది పది మందితో కట్టించండి సార్, మీకు ఖచ్చితంగా థర్టీ థౌజండ్ ప్యాకేజ్ కానీ అలా మేము ఖచ్చితంగా అరేంజ్ చేస్తాం సార్ అని అన్నాడు అనమాట. లేదు సార్ ఖచ్చితంగా మీరు పది మంది కట్టి ఖచ్చితంగా నీకు నీకే తగిలేటట్లు చేస్తాం లేదు సార్, మీరు చూడండి సార్ ఎవరైనా కట్టించండి అన్నారు. నాకు అర్థమైంది అప్పుడు పది పదివేలు పది మందితో కట్టిస్తే అప్పుడు లక్ష రూపాయలు అవుతుంది, నాకు బోర్డు ముప్పై వేలు ప్యాకేజ్ ఇస్తారంట. అంటే ఆ పది మందికి అయితే ఏ ప్యాకేజ్ రాదు, ఇంకా వాళ్ళకి ఆరు వేలు వాపస్ పోయినా పది మంది అరవై వేలు వాపస్ పోతుంది, నలభై వేలు వాడు తీసుకుంటాడు. నాకు ముప్పై వేలు ప్యాకేజ్ ఇస్తాను అన్నాడు. దాంట్లో ఒక ఇరవై వేలు ఒకవేళ నా ఖర్చు దానికి హోటల్ది స్టే అయినా కూడా ఓ ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అవుతుంది. అప్పుడు మిగతా మొత్తం అమౌంట్ అలా వీడే తీసుకుంటాడు. అది ఒకటి పది మందితో కట్టించినప్పుడు వాళ్ళు డబ్బులు నాలుగు నాలుగు వేలు, వాళ్ళ డబ్బులు నలభై వేలు డబ్బులు, అరవై వేలు డబ్బులు మనకి ఏం అవసరం అండి? మన డబ్బులు పెట్టి మనం వెళ్తే బాగుంటుంది. దయచేసి ఇలా ట్రావెల్స్ వాళ్ళని నమ్మి మోసపోకండి. చాలామంది లక్కీ ట్రిప్ అని ఏమేవో చెప్తారు, మీరు అస్సలు నమ్మకండి. మీకు వీలైతే మంత్లీ ఇంత తీసి తీసుకొని కానీ, ఇప్పుడు చాలా యాప్లు ఉన్నాయి. ఇప్పుడు పేటిఎం యాప్లో ఉన్నాయి, జార్ యాప్ ఉంది. అలా యాప్లో మీరు డైలీ సేవ్ చేసుకోండి. ప్రతిరోజు ఫిఫ్టీ వన్ రూపీస్ కానీ వన్ నాట్ వన్ రూపీస్ కానీ అలా సేవ్ చేసుకొని వెళ్ళండి. నేను కూడా ప్రతి ఏ టూర్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా అలా చేసుకుంటాను. జరీ ఫి జార్ యాప్లో ఫిఫ్టీ వన్ లేదా వన్ నాట్ త్రీ కానీ అలా హండ్రెడ్ కానీ ఫిఫ్టీ కానీ ఎంతో రోజు చేసుకున్నా, ఒకవేళ అట్లా లేకున్నా మన మనం ఒక హుండీ మాదిరి పెట్టుకుని డైలీ కానీ మన దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడు తీసి తీసి చేసుకొని ఒక సంవత్సరం కానీ టూ అండ్ టూ ఇయర్స్కి కానీ అప్పుడు మనం వెళ్తే మనకి మా మన డబ్బుతో వెళ్తే మనకి బాగుంటుంది. ఏ దేవాలయాలకు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కానీ. దేవాలయాలకనే కాదండి, ఇప్పుడు గోవా టూర్ కానీ ఢిల్లీ టూర్ కానీ మనాలి కానీ లే లదాఖ్ కానీ వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. మేము కూడా ఖచ్చితంగా సెప్టెంబర్ అక్టోబర్లో జమ్మూ కాశ్మీర్ వెళ్ళాలనుకున్నాము. అక్కడ అన్నీ చూసుకొని వీలైతే లదాఖ్ వెళ్తామండి. అక్కడ మరి వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు. ఖచ్చితంగా జమ్మూ కాశ్మీరు ఖచ్చితంగా వెళ్తాము. అక్కడ సైట్ సీయింగ్ మొత్తం చూసి వీలైతే అక్కడ పక్కన లే లదాఖ్ కూడా చాలా కష్టమవుతుంది. బైక్ అన్నా ట్రై చేస్తాము, లేదంటే అక్కడ వెళ్ళి అక్కడ బైక్ అన్నా రెంట్కి తీసుకుంటాము. ఖచ్చితంగా వెళ్తాం. దయచేసి ఎవ్వరు మోసపోకండి. ట్రావెల్స్ వాళ్ళు నమ్మి లక్కీ ట్రిప్ ద్వారా ఆ ట్రిప్ ద్వారా నాకు కూడా కాల్స్ వచ్చినాయండి. లక్కీ ట్రిప్ ద్వారా సార్ సార్ మీరు ఇలా కట్టేయండి ఖచ్చితంగా మీకు ఇలా ఉంటుంది అంటారు. అది ఏం లేదు సార్, లక్కీ ట్రిప్ ద్వారా అంటే పది మంది తీసి ఒక ఇద్దరిని పంపిస్తాడు, మిగతా ఎనిమిది మంది వాళ్ళు నాశనం అయిపోతారు, అంతే, ఏం లేదు అందులోన. అలా నమ్మి ఎవ్వరు మోసపోకండి, అసలు ఎవ్వరి మాటలు నమ్మకండి. మీ డబ్బుతో మీరు వెళ్తేనే సేవ్. సంవత్సరానికో రెండు సంవత్సరాలకో అలా కూడబెట్టుకొని ఖచ్చితంగా వెళ్ళండి.